నమస్తే అండి, కృష్ణా ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదా తల్లి రచించినటువంటి ముప్పై పాసురాలలో ఎనిమిదవ రోజు ఎనిమిదవ పాసురం యొక్క భావార్థం. తూర్పు దిక్కున ఆకాశమంతటా తెల్లవారినది. గేదెలు మేత మేయుటకై నలుదిక్కులను వెడివడి వ్యాప్తి చెందినవి. మన సహా గోపికలందరూ శీఘ్రమే కృష్ణుని వద్ద కేతించుటియే ఫలమని తలచి వెళ్ళబోచున్నారు. కానీ వారందరూ ఆపి అందరూ కలిసి గోష్ఠిగా వెడలుట శుభప్రదమని, ఓ చిన్నదానా, నిన్ను కూడాను పిలుచుకొని తీసుకొని పోవుటికై ఏతించితిమి. నీకును అతనిని చేరవలెననిడి అధికమగు ఉత్సాహం కలుగటలేదా? మరి శీఘ్రమే లేచి రమ్ము. అతని కీర్తమొనర్చి పరయ్యనిడి దానిని అతని నుండి పొందెదము. అశ్వాసురుని యొక్క ముఖమును చీల్చియు చాణూర ముష్టకులనిడి మల్లురను సంహరించియు పరాత్పరుడయ్యుండియు శ్రీకృష్ణునిగా వచ్చియుండగా ఆయన ఏతించుటకు ముందుగానే మనమే వెడలి సేవించిన ఎడల అతడు వచ్చి అయ్యయ్యో మీరే వచ్చినారే, నేనే రావాలనుకుంటుండగా అని మనలను పరిశీలన మొనర్చి మన కోరిక నెరవేర్చును. గనుక మరి శీఘ్రమునే లేచి రావలెను అని ఎనిమిదవ పోసరంలో గోదా తల్లి మరొక గోపికని మేలుకొలుపుచున్నది. నమస్తే అండి, కృష్ణా ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదా తల్లి రచించినటువంటి ముప్పై పాసురాలలో ఎనిమిదవ రోజు ఎనిమిదవ పాసురం యొక్క భావార్థం. తూర్పు దిక్కున ఆకాశమంతటా తెల్లవారినది. గేదెలు మేత మేయుటకై నలుదిక్కులను వెడివడి వ్యాప్తి చెందినవి. మన సహా గోపికలందరూ శీఘ్రమే కృష్ణుని వద్ద కేతించుటియే ఫలమని తలచి వెళ్ళబోచున్నారు. కానీ వారందరూ ఆపి అందరూ కలిసి గోష్ఠిగా వెడలుట శుభప్రదమని, ఓ చిన్నదానా, నిన్ను కూడాను పిలుచుకొని తీసుకొని పోవుటికై ఏతించితిమి. నీకును అతనిని చేరవలెననిడి అధికమగు ఉత్సాహం కలుగటలేదా? మరి శీఘ్రమే లేచి రమ్ము. అతని కీర్తమొనర్చి పరయ్యనిడి దానిని అతని నుండి పొందెదము. అశ్వాసురుని యొక్క ముఖమును చీల్చియు చాణూర ముష్టకులనిడి మల్లురను సంహరించియు పరాత్పరుడయ్యుండియు శ్రీకృష్ణునిగా వచ్చియుండగా ఆయన ఏతించుటకు ముందుగానే మనమే వెడలి సేవించిన ఎడల అతడు వచ్చి అయ్యయ్యో మీరే వచ్చినారే, నేనే రావాలనుకుంటుండగా అని మనలను పరిశీలన మొనర్చి మన కోరిక నెరవేర్చును. గనుక మరి శీఘ్రమునే లేచి రావలెను అని ఎనిమిదవ పోసరంలో గోదా తల్లి మరొక గోపికని మేలుకొలుపుచున్నది. నమస్తే అండి, కృష్ణా ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదా తల్లి రచించినటువంటి ముప్పై పాసురాలలో.